హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఏప్రిల్ 3 గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా అంతకు ముందు రోజే శ్రీమంతం ఫంక్షన్కి నైట్ ఏమో షాపింగ్కి అంతా వెళ్ళొచ్చాం కదా. ఇంకా మార్నింగ్ లేచేసరికి కొంచెం లేట్ అయితే అయ్యిందనమాట. అంటే 7:30 8 అలా అయితే లేచాము. ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నానండి. ముందు రోజు దోశ పిండి ఉంది కదా, అది తీసైతే బయట పెట్టేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చట్నీ చేసేస్తున్నాను అనమాట. ఇంత ఫాస్ట్గా ఎందుకు చేసేస్తున్నాము అని అంటే కనుక బయటికి వెళ్ళేదైతే ఉందండి, ప్రేయర్కి అయితే వెళ్దామని చెప్పిందనమాట అమ్మ. అందుకని చెప్పేసి అందరం తలా ఒక పని అయితే చేసేస్తూ ఉన్నాము. అమ్మ అయితే బీరకాయలు కట్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశారనమాట, బీరకాయ తెలగపిండి కర్రీ చేయడానికి. ఇంకా నేనైతే టిఫిన్ సెక్షన్ అంతా చూస్తున్నాను. చెల్లి వాళ్ళు అయితే నైట్ కడిగిన గిన్నెలన్నీ కడిగేసి బయట పెట్టేద్దాం అంటే నైట్కి ఉన్న గిన్నెలన్నీ కడిగేయడము, లేదంటే ముందు రోజు కడిగిన గిన్నెలన్నీ కూడా లోపలికి తెచ్చి సర్దేయడము, ఇంకొక చెల్లెమో ఇల్లు తుడిచేయడం, అన్ని పనులు చేస్తూ ఉన్నారనమాట. అమ్మేమో టిఫిన్ అంతా అయ్యేలోపు బయట అయితే రైస్ పెట్టేశారు. ఇంకా తెలగపిండి కర్రీ అయితే అయిపోయింది. తాలింపు వేసేసి మొత్తం వంట అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం అయితే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చామన్నమాట. ఇంకా నేనైతే ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మా మహిగాని అయితే రెడీ చేసాను అన్నమాట. కాటన్ ఫ్రాక్ అయితే వేసాను. చెల్లి కూడా రెడీ అయిపోయింది. కరెక్ట్గా మేము 10:30 అలాగా ఇంట్లో అయితే బయటకు వెళ్ళామన్నమాట. ఇంకా మా మహిగడి కోసం స్నాక్స్ అలాగే కొంచెం పెరుగన్నం అయితే ప్యాక్ చేస్తాను, లేట్ అవుతుందేమో అని చెప్పేసి. ఇంకొక వాటర్ బాటిల్ అయితే తీసుకుని స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే బ్యాగ్ మేము వేసుకోము నువ్వు వేసుకో అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా బ్యాగ్ నేనే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆటో ఎక్కేసి అయితే ప్రేయర్ దగ్గరికి వెళ్ళిపోయామండి. చాలామంది అయితే వచ్చారు ప్రేయర్ దగ్గర. ఇంకా మేము వెళ్ళేసరికి 11:30 అలా అయిందనమాట. ఇంటికి రిటర్న్ అయ్యేసరికి అయితే 4 o'clock అలా అయిపోయింది. ఇంకా ఇదంతా ముందు చూసిన క్లిప్ అంతా ప్రేయర్ స్టార్టింగ్ అనమాట. ఇంక ఇది ఎండింగు. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మేము కూడా వెళ్ళైతే ప్రేయర్ చేపించేసుకుని ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి బయటకైతే వచ్చామన్నమాట. ఫుల్ చెమటండి. మా మహిగాడు అయితే ఫుడ్ తిన్నాడు కానీ మేము అసలు ఏమి తినలేదు కదా, ఫుల్ చెమటలు అనమాట. మేమైతే చర్చ్ లోపల కూర్చోవడానికి కుదరలేదని చెప్పేసి బయట అయితే కూర్చున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఈ గ్రేప్ జ్యూస్ అయితే తాగాము. కొంచెం చల్ల చల్లగా తాగితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే అంతసేపు ఎండలో ఉన్న వచ్చాం కదా. ఇంకా మా మహిగాడు అయితే పడుకున్నాడు. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఆటోలో కూడా ఫుల్ చెమటలు వస్తూనే ఉన్నాయి ఆటో స్టార్ట్ అయ్యే వరకు కూడా. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వచ్చేసరికి ఒక 45 minutes అలా అయితే పట్టిందనమాట. ఇంకా మా మహిగాడు పడుకునే ఉన్నాడు కదా, చెల్లి అయితే ఎత్తుకుని తీసుకొస్తూ ఉంది. ఇంకా నేనైతే నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఫుడ్ అయితే తినేసాం అనమాట. ముందు రోజు నైట్ డాడీ బిర్యానీ తీసుకొచ్చారు కదా, అది కొంచెం ఉంటే అందరం వేడి చేసుకుని తినేసి, అలాగే తెలగపిండి కూర రైస్ అయితే వేసుకుని తినేసాము.
ఆల్రెడీ ముందు రోజు నైట్ ఏమో కొంచెం లేట్గా పడుకుని మార్నింగే కొంచెం ఫాస్ట్గా లేవడం వల్ల ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా ఫుడ్ తినగానే చక్కగా అయితే పడుకుని లేచాము. మా మహిగడైతే నా తలలో పువ్వులు అవి వేసేసాడు. లేవగానే ఫ్రెష్ అంతా అయిపోయి అంటే ఫేస్ వాష్ అది చేసేసుకుని టీ అయితే తాగేస్తున్నాం అనమాట. రాగానే మా మహిగడికి అయితే స్నానం చేపించేసానండి. అంటే మేము వచ్చేసరికి 4 అలా అవుతుంది కదా, స్నానం చేపించేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత కొంతసేపు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మొక్కలకైతే నీళ్ళు వేసేస్తున్నాను అనమాట నేను. అంటే ముందు రోజు ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము, లేట్ అయిపోయింది, ఈవినింగ్ మొక్కలకి నీళ్ళు, అలాగే మార్నింగే చర్చ్కి అయితే వెళ్ళిపోయాము, మొక్కలకి నీళ్ళు లేదు, మొత్తం వాడిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా మొక్కలకైతే నీళ్ళు వేసేసి ముందు టిఫిన్ చేసి ఇంకా అన్ని గిన్నెలు కూడా బయట అయితే వేసేసి నేను లోపలికి అయితే వచ్చానమాట. ఇంకా అమ్మ వాళ్ళు బయట అయితే గిన్నెలు కడిగేస్తున్నారు, అమ్మ చెల్లి వాళ్ళంతా కూడా. కిచెన్ అంతా ఫుల్ తెచ్చిన గ్రాసరీ అవి ఏమి సర్దుకోలేదండి, అంతా ఫుల్ మెస్సీగా ఉందని చెప్పేసి ఇంకా నేను మిగిలిన ఉన్న గ్రాసరీలు అన్నీ వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా చిరాగ్గా ఉన్నాయని చెప్పేసి అన్నీ సర్దేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ పని చేసేస్తున్నాను. ఈ టీ పొడి డాడీ తీసుకొచ్చారండి, చాలా అంటే చాలా బాగుంది. లూజ్ టీ పౌడరే, లూజ్దే కానీ చాలా బాగుందన్నమాట. మరి ఎక్కువ పెద్ద పెద్ద పలుకులు లేకుండా భలే ఫిల్టర్ అవుతూ ఉంది. టీ అయితే బాగా స్ట్రాంగ్గా అయితే వస్తుంది. ఇంకా ఇది 250 రూపీస్ ఎంతో పడింది, 500 గ్రామ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది టీ. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఉప్మా రవ్వలు ఒక 3-4 ప్యాకెట్లు అయితే ఉన్నాయండి. ఎక్స్పైర్ డేట్స్ అవి చూసేసి అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట డబ్బాల్లోని. నిన్న మేము శ్రీమంత ఫంక్షన్కి వెళ్ళి అలాగే షాపింగ్ చేసుకుని వచ్చామనే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అది ఎవరైనా చూడకపోతే కనుక చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. అంటే ఎక్కువ లెంత్ లేకుండా షార్ట్గానే అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఉప్మా రవ్వలు అవన్నీ కూడా అన్ని డబ్బాలు అయితే వేసేసి ఇంకా కబోర్డ్స్ అయితే సర్దేద్దాము, ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అయితే పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా కబోర్డ్స్లో వేయడానికి న్యూస్ పేపర్స్ అవి ఏమీ లేవని చెప్పేసి చెల్లి దగ్గర ఉన్న తన రికార్డ్స్లో ఉన్న పేపర్స్ అన్నీ చింపేసి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక ఈ సెక్షన్ అంతా కూడా జస్ట్ టిఫిన్ సెక్షన్ వరకు పెడదాం అని చెప్పేసి అయితే పెట్టేస్తున్నాను. అంటే మనం మార్నింగ్ టిఫిన్ చేసుకోవడానికి శనగపిండి, అలాగే పల్లీలు, పుట్నాలు, అలాగే సేమియా పుల్లలు, ఉప్మా రవ్వ ఇవన్నీ అవసరం కదా, వాటి వరకు ఒక సెక్షన్ అని చెప్పేసి అయితే పెట్టేశాను. ఇంకా అక్కడైతే ఎక్స్ట్రాగా కందిపప్పు పెట్టాను అనమాట. సరేలే తీసేద్దామా వద్దా అన్నట్టు అయితే ఉంచాను. ఇంకా కొన్ని పోపులు అయితే కలిపేసుకుంటున్నాను, ఎప్పుడైనా తాలింపులు వేయడానికి అన్ని డబ్బాలు అయితే తీయాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా ఒక కప్పు అయితే అంటే ఆ మూతలో వచ్చినంత వరకు శనగపప్పు అలాగే మినపప్పు అయితే కలిపేసి కొన్ని ఆవాలు అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుని ఉంచేసుకుంటాను అనమాట. ఇంకెప్పుడైనా తొందరగా కావాలనుకున్నప్పుడు ఆ ఒక్క డబ్బా తీస్తే సరిపోతుంది కదా, లేదంటే కనుక జీలకర్ర వేరేగా, ఆవాలు వేరేగా, కందిపప్పు, మినపప్పు ఇవన్నీ తీయాల్సి వస్తుందని చెప్పేసి ఇంక ఈ డబ్బాలో చిన్న ఆవకాయ డబ్బాలు అయితే వేసి పెట్టేశాను. నాకు కొంచెం ఈజీగా దొరుకుతుందని చెప్పేసి ఇంకొకసారి అయితే షేక్ చేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా దీన్ని కూడా తీసుకెళ్ళిపోయి ఈ పోపుల డబ్బా దగ్గర అయితే పెట్టేశాను, జస్ట్ టిఫిన్ సెక్షన్ దగ్గర. ఇంక ఈ పక్క సెక్షన్, ఈ పక్క ర్యాక్ అయితే వచ్చేసి ఇంకా టీకి సంబంధించినవి అనమాట. ఇది మా బెల్లం డబ్బా, అలాగే పంచదార, ఇంకా టీలోకి వేసే యాలకులు, టీ పొడి ఇవన్నీ కూడా ఇక్కడైతే సెట్ చేసేసాను. ఇంకా ఈ గాజు సీసాలన్నీ కూడా బ్యాక్ సైడ్కి అయితే పెట్టేసి ప్లాస్టిక్ డబ్బాలన్నీ కూడా ముందుకైతే పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ ఒకటేలాగా ఉండేలాగా సెట్స్ అయితే తీసుకుందామని చూస్తున్నాం మీషోలో. మంచి ప్రోడక్ట్ ఏమైనా దొరకగానే నేను తీసుకుని మీకైతే రివ్యూ చేసి చూపిస్తాను. వెతుకుతూనే ఉన్నాం అనమాట, కొంచెం తక్కువ ప్రైస్లో ఎక్కువ క్వాలిటీలో వచ్చేసేవి. ఇంకా టిఫిన్ సెక్షన్ అంతా పెట్టేశాను కదా, నాకు అనిపించింది మినపప్పు ఇంకా ఇడ్లీ రవ్వ కూడా ఇక్కడే పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి కందిపప్పు అయితే అక్కడ నుంచి తీసేసి ఇడ్లీ రవ్వ ఇంకా మినపప్పు అయితే అక్కడ పెట్టేశానండి. ఇంకా టీ సెక్షన్ దగ్గరకు వచ్చేసి టీ గ్లాసులు ఎవరైనా వచ్చినప్పుడు, అంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇవ్వడానికి ఉంటుంది కదా అని చెప్పేసి కొన్ని ప్లాస్టిక్ కప్స్ అయితే తీసుకున్నాము. అవి ఇంట్లో ఉన్నాయి, కొన్నే ఉన్నాయన్నమాట. అవి కూడా అక్కడైతే సర్దేశాను. ఇంకా అమ్మాయికి అయితే ఎక్కువ తెలగపిండితో చేసిన ఐటమ్స్ అన్నీ ఇష్టము, అందుకని చెప్పేసి అమ్మ తెలగపిండి అయితే తీసుకున్నారు. ఇంకా తెలగపిండి కూడా అయితే వేసేసి డబ్బాలో పెట్టేశాను అనమాట. ఇంకా స్నాక్స్ కోసం అని చెప్పేసి ఒక ర్యాకు, అలాగే తాలింపులు వేసేవి ఎంత ధనియాలు అవి ఉంటాయి కదా, చింతపండు, ఇంకా మనకి ఎప్పుడైనా కానీ ఏవి వెయ్యమో అనేవన్నీ ఒక చోట, అలాగే ఉప్పు డబ్బాలన్నీ ఒక చోట, ఆయిల్స్ అన్నీ ఒక చోట అయితే అన్నీ సెపరేట్గా చేసి పెట్టేసాను అనమాట. ఇవన్నీ ఎక్స్ట్రా కవర్స్, ఇంట్లో ఎక్స్ట్రా అంటే గ్రాసరీ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదండి కవర్స్, అవన్నీ కూడా అయితే ఒకసారి సెట్ చేస్తాను. కబోర్డ్స్ అయితే ఇలా అయితే చేశాను అనమాట. ఇవన్నీ చేసేలోపు అమ్మాళ్ళు అయితే అన్ని పనులు ఫినిష్ చేసేసుకుని వచ్చి వాళ్ళు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ కవర్స్ అన్నీ వచ్చాయి కదా, ఇవన్నీ కూడా తీసేసి డస్ట్బిన్లో అయితే వేస్తాను. అన్నీ క్లీన్ చేసి డబ్బాల్లో సెపరేట్ చేయగా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట, అంటే డబ్బాలు అన్నీ వచ్చాయి. ఇంకా వంట ఏమీ చేయలేదండి, జస్ట్ రైస్ అయితే పెట్టేసి ఇంకా మార్నింగ్ ఉన్న తెలగపిండి కర్రీయే వేడి చేసేసాను, కొంచెం సాల్ట్ అది వేసేసి. ఇంకా ఆవకాయ పచ్చడి ఉంది కదా, ఇంకా దానిలోనే అడ్జస్ట్ చేసేసుకుందాం అని చెప్పేసి, పెరుగు కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఏం కూర చేయలేదన్నమాట. ఇంక ఈ పనులు అన్నీ అయ్యేసరికి 8 అయితే అయ్యిందండి. మా మహిగారికి అయితే కొంచెం అన్నం పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా నేనైతే తినేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత ముందైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి నేను మా మహిగడ అయితే తినేసి వాడికైతే పడుకోబెట్టేశాను. ఇంకా మేము తిన్న తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇవంతా క్లీన్ చేసి ఓపిక లేదు ఇంకా నాకు అని చెప్పేసి ఇంకా అన్నీ అలాగే వదిలేసి పడుకున్నాము. Thank for watching, bye, good night.